ఈరోజు మనం ప్లంబింగ్ వర్క్ నేర్చుకోవడానికి వీడియో తీస్తున్నాను అనమాట. బాత్రూంలో wall mixer setting pipe line ఎలా చేయాలో చూద్దాము. ఎవరన్నా కొత్తగా ప్లంబింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఏమంటే ఈ వీడియో కాస్త లాంగ్ ఎక్కువ ఉందన్నమాట, లెంత్ ఎక్కువ ఉంది, చూడండి. వచ్చేసి ఫస్ట్ బాత్రూమ్ ఉంటాయి, దానిలో మార్కింగ్ వేసుకోవాలన్నమాట, ఏది ఎంత కావాలని. వాల్ మిక్చర్ సెట్టింగ్ అయితే ఇలా మొత్తం మార్కింగ్ వేసుకొని ఇలా గాడి కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సిపివిసి ఫిట్టింగ్ అనమాట. టీ మనకి ట్యాంక్ నుంచి వాటర్ రావాలి కాబట్టి ఇನ್ನು ఫస్ట్ టీ పాయింట్ ఎందుకు వేస్తున్నానంటే పైన ట్యాంక్ వాటర్ మనకి అన్నిటికీ ట్యాప్లకి రావాలి కాబట్టి ఒక పాయింట్ అనేది బయటకు వదులుతాం అనమాట, హోల్ కొట్టి. ఈ టీ వేసుకుంటే మనకి లోపల ఉన్న పాయింట్లకి బయట ఉన్నదానికి అన్నిటికీ కలపడానికి వస్తుంది. ఈ బయట మనకి ప్లాస్టింగ్ చేసేటప్పుడు పైపులలో మాల్ పోతుంది కాబట్టి నేను డమ్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా హోల్ కొట్టుకొని బయటికి అనేది ఒక తుంట, ఒక ఆరు ఇంచుల తుంట కట్ చేసుకొని బయటికి వదిలేయాలి. టీ పాయింట్ వేసుకొని ఇలా చూడండి, ఇలా టీ వేసుకొని ఇలా ఇటువైపు ఇటువైపు రెండు పక్కల వచ్చేటట్టు టీ వేసుకుంటే రెండు పక్కల వస్తుంది. ఇక్కడికి వచ్చేసి పైన ఒకటి గ్లీజర్ పాయింట్ ఉందన్నమాట. పైకి గ్లీజర్ పాయింట్లు పెట్టుకోవడానికి ఇక్కడ పైకి ఒకటి పెట్టినాము, ఇక్కడ కూడా టీ వేసుకోవాలి. ఇది వచ్చేసి సిపివిసి ముక్కాలు ఇంచు పైప్ అనమాట. మనం ఎప్పుడైనా సరే బాత్రూంలలో గాడిలు కొట్టి లోపల కన్సీల్ చేస్తాం కాబట్టి బాగా లైఫ్ రావాలంటే సిపివిసి వాడితేనే లైఫ్ వస్తుంది. హాట్ వాటర్కి కూల్ వాటర్కి బాగా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. హార్డ్ ఉండేది బాగా పైపు చాలా బాగుంటుంది. యూపీవీసీ కూడా వేయచ్చు కానీ హాట్ వాటర్కి పనికి రాదు, అంటే కొన్నాళ్ళకి ఇది అవుతుంది. సిపివిసి అయితే పని గ్యారంటీ ఉంటుంది అనమాట, లీకేజీలు ఉండవు, ఏముండవు, బాగా పర్ఫెక్ట్గా అవుతుంది. డబ్బులు అయినా కూడా సిపివిసి వేసేటట్టు ఆలోచించండి. ఇది వచ్చేసి ముక్కాలు హాఫ్ బ్రాస్ ఎల్వో అనమాట. ఇది చూడండి, మీరు పేస్ట్ వేసేటప్పుడు పైపుకి ఫిట్టింగ్కి రెండింటికి వేసి ఒకసారి ఇలా తిప్పినారంటే లీకేజ్ రాదనమాట. కొంతమంది ఏం చేస్తారంటే పైపు పైపు కోటి వేసి డైరెక్ట్ ఎల్బోకి చెప్తారు, అలా చెక్కకూడదు. ఇక్కడ వచ్చేసి ఇది పాయింట్, ఇక్కడ టీ వేసినాము. ఇది దేనికంటే ఇది మన ప్లస్ ట్యాంక్ వస్తాయి కదా వెనక కమౌంట్కి, వెస్టర్న్ కమౌంట్కి ప్లస్ ట్యాంక్ వస్తాయి కదా, ఆ ప్లస్ ట్యాంక్ కోసం ఇక్కడ ఒక టీ పాయింట్ వేసినాం అనమాట.
ఇక్కడ నుంచి మళ్ళా ముందుకి ఇంకొక పాయింట్ ఉంటుంది, అదేదో కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇలా మీరు పేస్ట్ వేసేటప్పుడు రెండింటికి పేస్ట్ వేసుకొని ఒక రౌండ్ అలా తిప్పితే మొత్తం రౌండ్గా పేస్ట్ అనేది అప్లై అవుతుంది, లీకేజ్ రాదనమాట. వచ్చేసి ఇక్కడ ముందుకి వాష్ బేసిన్ పాయింట్ ఉంది ఇక్కడ మనకి. ఆ వాష్ బేసిన్ కోసం ఇక్కడ పైప్ కూడా ఉందనమాట. ఇక్కడ చూడండి, ఇలా టీ వేసుకుంటే మనకి మన గాడిని బట్టి అక్కడ టీ పాయింట్ వస్తుందా లేకుంటే ఎల్ఓ వస్తుందా అనేది చూసుకోవాలా. మన ప్లానింగ్ బట్టి అక్కడ ఏమేమి కావాలో దానిని బట్టి టీ వేసుకోవాలా ఏది వేసుకోవాలో చూసుకొని చేసుకోవాలా. ఇక్కడ ప్లస్ ట్యాంక్ పాయింట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఇక్కడ ఈ గ్లీజర్ పాయింట్ కానించి ఇక్కడికి ఇది వచ్చేసి మనకి హెల్త్ ఫాసెట్ అంటారు కదా, ఇది మన కమౌంట్ కాడ హ్యాండ్ వాష్ చేసుకునేది గన్ వస్తాయి కదా దానికి అనమాట. ఇక్కడ ఒక పాయింట్ పెట్టినాము, దానికోసం కట్ చేస్తున్నాం అనమాట. పైపు కటింగ్ చేసిన వెంటనే మనకి పైప్ నుంచి తొప్పలు వస్తాయి, అవంతా బాగా నీట్గా బట్టతో తుడుచుకోవాలి. అది చూపేలేదు వీడియోలో, ఆల్రెడీ మేము చూసే ఇవి పేస్ట్ వస్తున్నమాట. అది ఉందనుకో ఆ పొట్టు అనేది ఉంటే కనుక పైపు సరిగ్గా ఎక్కదు ఫిట్టింగ్లోకి. ఆ పొట్టు బాగా క్లీన్ చేసుకొని పైప్ కట్ చేసేటప్పుడు కూడా క్రాస్ లేకుండా బాగా స్ట్రైట్ కట్ చేసుకోవాలా. అలా ఉంటే లీకేజ్ రాదు. కీలలు మామూలు సన్నవి బాంబే నేల్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ బలం వేసి కొట్టకూడదు, నిదానంగా కొట్టాలి. ఎందుకంటే పైప్కి కానీ తగిలిందంటే పైపు డ్యామేజ్ అయ్యి అది మనకు కనిపించదు. ఊక సపోర్ట్ నిలబడడానికే మేము కీలలు కొడుతున్నాం. ఇది పైకి ఒకటి గ్లీజర్ పాయింట్ ఇందాక చెప్పినా కదా ఇక్కడికి గ్లీజర్ పాయింట్ పెట్టుకున్నామని, అందుకనే దీనికి ఒక టీ వేస్తున్నాను. పైన మనం హాట్ వాటర్ కోసం గ్లీజర్ ఫిట్ చేసుకుంటాం కదా, దానికోసం అంట. ఇది వచ్చేసి కూల్ వాటరు. ఈ కూల్ వాటర్ అనేది మనకి ఇన్ అనమాట. అంటే ఏది గ్లీజర్ లేకి పోవడానికి, బయట నుంచి వచ్చింది కదా పోవడానికి ఇక్కడ ఒక పాయింట్ పైన పైకి ఇస్తున్నాము టీ వేసుకొని. మీరు ఎప్పుడన్నా సరే పేస్ట్ వేసేటప్పుడు రెండిటికి బాగా అప్లై చేసి ఒక రౌండ్ తిప్పండి. తిప్పితే లీకేజ్ అనేది రాదనమాట. ఇలా ఓకే.
ఉమ్? ఆ సంచిలోనే తెలుస్తుంది.
ఇప్పుడు దేనికి వేస్తున్నాం, పైపుకి వేసుకోవాలా ఫిట్టింగ్కి వేసుకుంటేనే మీకు లీక్ అనేది రాదు. కొలతలు తీసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా తీసుకోవాలా, తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది ఈజీ అవుతుంది. కొంతమంది ఎక్కువ తీసుకొని అది మళ్ళీ చెక్కినాక మళ్ళీ తీసి మళ్ళీ ఇది చేసిన చెక్కినామనుకో లీకేజీలు వస్తాయి అనమాట. ఒకసారి పేస్ట్ వేసి గమ్మేసి అతికిచ్చినామంటే తీయకూడదు అనమాట. తీసినామంటే అది మళ్ళీ నెక్స్ట్ టైం చెక్కినా కూడా కాస్త లీక్ రావచ్చు. ఇక్కడికి వచ్చేసి ముందర వాల్ మిక్చర్ సెట్టింగ్ ఉందనమాట. ఈ వాల్ మిక్చర్కి ఒక పాయింట్ పోవడానికి కొలత తీసుకుంటున్నాను నేను. దీని పేరు వచ్చేసి బ్రాస్ టీ, ముక్కాల్ టు హాఫ్ బ్రాస్ టీ అనమాట. అది ప్లేన్ టీ, ఇది బ్రాస్ టీ అనమాట. దీనికి ట్యాప్ ఫిట్ చేసుకోవడానికి ముందర థ్రెడ్డింగ్ వస్తుంది. ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు గన్ను అని చెప్పినా కదా హెల్త్ ఫాసెట్, దానికోసం అనమాట టీ వేస్తున్నాము. అంటే ప్లేన్ టీ వేయచ్చు మనం. పాయింట్ ఇప్పుడు మేము గాడి కరెక్ట్ ఫ్లోరింగ్ నుంచి గాడి కరెక్ట్ కొట్టుకున్నాం అనమాట. అందుకనే మళ్ళీ టీ వేసి పైన తుంటేసి మళ్ళీ బ్రాస్ ఎల్ వేసి హైట్ ఎక్కువ అవుతుంది. అలా హైట్ కాకుండా డైరెక్ట్ బ్రాస్ టీ వేస్తున్నాము. ఇలా టీ బ్రాస్ టీ ఎందుకు వేస్తున్నాం అంటే ఇక్కడ ముందరికి ఒక పాయింట్ పోవాలా, ఎందుకంటే వాల్ మిక్చర్ సెట్టింగ్ ఉంది ఇంకా దానికోసం బ్రాస్ టీ వేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇప్పుడు చూపిస్తా చూడండి, అది కూడా ఇలా. ఇది వచ్చేసి ప్లేన్ టీ అనమాట. ఇప్పుడు నేను వేలు పెట్టినా కదా, ఇది ప్లేన్ టీ, మనకి పైప్ చెక్కుకోవడానికి పనికి వస్తుంది అనమాట. ఇది థ్రెడ్డింగ్ ఉంటుంది దీనికి, మొత్తం ప్లేన్గా ఉంటుంది. ఇది ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక పాయింట్ పోవాలా. మొత్తం చెక్కేటప్పుడు కూడా స్ట్రైట్గా చూసుకొని అది టీలు క్రాస్గా లేకుండా చెక్కండి. ఇది వచ్చేసి ప్లస్ ట్యాంక్ పాయింట్. ఇక్కడ నుంచి వాష్ బేసిన్ ఉందన్నమాట బయట, బాత్రూమ్కి బాత్రూమ్ బయట వాష్ బేసిన్ పెట్టినారు. దానికోసం అది గాడి కట్ చేసినాం, పైప్ లైన్ బయటికి పోయింది. ఇదే అనమాట వాల్ మిక్చర్. ఇక్కడి వరకు ఒక పాయింట్ తెచ్చినాము. ఇంకా ఇడికే ఎండింగ్ కాబట్టి ఇక్కడ ఎల్ఓ వేసినాం అనమాట. ఎల్ఓ వేసి పైకి లేపుతాం. ఇప్పుడు దీన్ని పైన పై వరకు బ్రాస్ ఎల్బో వేసి పైకి లేపి పెడతాం అనమాట. ఇగో ఇలా బ్రాస్ ఎల్బో బ్రాస్ ఎల్బో చెప్తున్నాం చూడండి. దీన్ని బ్రాస్ ఎల్బో అంటారు అనమాట. థ్రెడ్డింగ్ ఉంటుంది, ముక్కాలు టు హాఫ్ బ్రాస్ ఎల్బో అంటారు దీన్ని. ఇది లోపల వచ్చేసి థ్రెడ్, ఒక పక్క థ్రెడ్డింగ్ ఉంటుంది, ఇంకొక పక్క ప్లేన్గా ఉంటుంది అనమాట. అంటే పైపుకి చెక్కుకోవడానికి ఒకటి, మనం ట్యాప్ ఫిట్ చేసుకోవడానికి ఒకటి అనమాట. ఇలా స్ట్రైట్గా చూసుకోవాలా, బ్రాసిల్లో చెక్కేటప్పుడు కూడా స్ట్రైట్గా చూసుకోవాలా. ఇప్పుడు మనం వచ్చేసి హాట్ వాటర్ ఉంది కదా, దీనికి పేస్ట్ వేసేసి చెక్కేసి పర్మనెంట్ చేసాము. ఎందుకంటే టెంపరవరీ పెట్టుకున్నాను నేను ఒక కొలత కోసం. ఎప్పుడన్నా సరే మీరు గాడి కట్ చేసినప్పుడు పైప్ లైన్ చేసేటప్పుడు ఒక అడుగు తుంట కట్ చేసుకొని ఆ గాడిలో పెట్టుకొని కొలత తీసుకోండి. అంటే సొల్యూషన్ వేయకుండా ఒక టెంపరవరీగా పెట్టి కొలత తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది అనమాట. పేస్ట్ వేసి అంతా చెక్కినాక మనకి ఇది రాదు, డైరెక్ట్ కొలత తీసుకుంటే తక్కువ తక్కువ వస్తుంది. అదే పైపు పెట్టుకున్నాం అనుకో గాడిలో కరెక్ట్గా వస్తుంది అనమాట కొలత. కాస్త లేట్ అయినా పని నీట్గా ఉంటుంది, కొలత కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా ఇది గ్లీజర్ పాయింట్, కూల్ వాటర్ అనమాట, ఇన్లెట్ అనమాట. గ్లీజర్లోకి పోవడానికి ఇన్లెట్ అది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హాట్ వాటర్ అంటే మనం గ్లీజర్ నుంచి వచ్చే వాటర్ అనమాట, హాట్ వాటర్ అవుట్ అనమాట ఇది. దీనికి ఇప్పుడు ఇది సెట్ చేసాం చూడండి. ఇప్పుడు ఇలా ఫస్ట్ ఒక పైప్ తీసుకొని పైన గ్లీజర్లో గాడి కొట్టినాం కదా, ఆ గాడిలో పెట్టుకొని పైపు ఎల్బో చెక్కుకొని, ఆల్రెడీ నేను కొలత తీసుకున్నాను, కొలత తీసుకున్నాను కాబట్టి ఎల్బో చెక్కుతున్నాను. ఇలా స్ట్రైట్గా ఎప్పుడైనా సరే మీరు ఎల్బో కానీ పైపు కానీ చెక్కేటప్పుడు ఆ లైన్ రెడ్ లైన్ ఉంటుంది, రెడ్ లైన్కి ఫిట్టింగ్ మీద ఒక లైన్ అని ఉంటుంది. ఆ రెండు కరెక్ట్ పెట్టుకుని అంటే లైన్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా రెడ్ లైన్ ఇట్లా ఇక్కడ ఉంది ఇట్లా అనమాట. ఈ రెండింటికి కరెక్ట్ పెట్టుకుంటే స్ట్రైట్గా వస్తాయి ఎల్బోలు కూడా. ఇలా ఇది హాట్ వాటర్. ఇక్కడ నుంచి ఒక పాయింట్ పోవాలా ఎక్కడికి, మన గ్లీజర్ ఇది wall mixer వస్తాయి కదా దానికోసము ఇక్కడ నుంచి ఒక పాయింట్ అక్కడికి ముందుకు పోవాలా. ఇప్పుడు నేను కొలత తీసుకొని పైప్ కట్ చేసుకున్నాను. ఇదిగో ఇది హాట్ వాటర్. ఇప్పుడు సరే హాట్ వాటరు లెఫ్ట్ సైడ్ ఉండాలా, కూల్ వాటర్ రైట్ సైడ్ రావాలా. చోట పైప్ మీద పైప్ ఎక్కుతుంది, దాన్ని కూడా ఏం చేయాలో కూడా నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది పేస్ట్ మాత్రం రెండింటికి వేసి అప్లై చేసి చూసుకుంటే ఆ పొట్టు అన్నీ తీసేసి నీట్గా వేస్తే పైప్ కూడా నీట్గా ఎక్కుతుంది, లీకేజ్ కూడా రావన్నమాట. కొంతమంది పొట్టు తీయకుండా డైరెక్ట్గా ఇది చెక్ చేస్తుంటారు అనమాట. అలా చేయకూడదు. అలా చేస్తే మనకి ట్యాబ్లలో డస్ట్ అనేది ఇరుక్కుంటుంది, లీకేజీలు కూడా రానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బ్రాసెల్ దీన్ని సెట్ చేసినాను, కొలత తీసుకున్నాను. రెండు సమానంగా చూసుకొని, రెండు సమానం రావాలంటే లెవెల్ బాటిల్ అని ఉంటుంది, యువతల దానికి పెట్టుకొని ఆ లెవెల్ బాటిల్తో కొలత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అప్పుడు మనం ఈ తుంట కట్ చేసుకోవాలి. నేను చూస్తున్నాను. ఇది వచ్చేసి మనకి వాల్ మిక్చర్ ఆరున్నర వస్తుంది, ఆరు వస్తుంది. ఎల్ఎంకే ఆరున్నర పెట్టుకుంటే కరెక్ట్ సరిపోతుంది. గ్యాప్ అనేది ఆరున్నర పెట్టుకోవాలన్నమాట వాల్ మిక్చర్కి. ఇది వచ్చేసి స్క్వేర్ టైప్ వస్తుంది అనమాట వాల్ మిక్చరు.
ఇలా రౌండ్గా అప్లై చేసుకుంటే లీకేజీలు అనేటివి రావు. ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ రెడ్ లైన్కి ఆ ఎల్బో మీద ఒక మార్కింగ్ ఇచ్చింటారు, దానికి కరెక్ట్గా పెట్టుకుంటే బాగా నీట్గా వస్తుంది, క్రాస్ ఉండవు అనమాట పాయింట్లు. ఇది వచ్చేసి ఇప్పుడు మనం సెట్ చేసేది హాట్ వాటర్ అనమాట. హాట్ వాటరు వాల్ మిక్చర్కి హాట్ వాటర్ రావడానికి ఇలా ఇది లెవెల్ బాటిల్. ఒకసారి అది చెక్కుకున్నాక ఈ లెవెల్ బాటిల్తో చూసుకుంటే మనకి ఇక్కడ బెలూన్ అనేది సెంటర్ ఉండాలి ఈ బాటిల్లో. ఈ లైన్లకు సెంటర్ ఉంటే మనకు కరెక్ట్గా ఉందన్నమాట. దారం అటు ఇటు అయినా కూడా wall mixer అనేది కూడా ఎక్కదు, ఈ క్రాస్గా అనిపిస్తుంది, ఎక్కడం కూడా చాలా కష్టము. ఈ ఎల్బోలు బ్రాస్ ఎల్బోలు కూడా స్ట్రైట్గా పెట్టుకోవాలి, ఒకటి అట్లా ఒకటి ఇట్లా పెడితే అవి వాల్ మిక్చర్కి వచ్చేటివి లెగ్గులు ఎక్కువ అనమాట. అందుకే రెండు స్ట్రైట్గా లెవెల్ బాటిల్ పెట్టుకొని సెట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. అప్పుడు కాస్త కదలకుండా. ఇది వచ్చేసి కింది నుంచి నాలుగు ఫార్టీ టూ ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట ఫ్లోరింగ్ నుంచి. ఒకవేళ ఫ్లోరింగ్ అయిపోయి ఉంటే కనుక థర్టీ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది ఫ్లోరింగ్ కాలే కాబట్టి ఫార్టీ టూ పెడుతున్నాను నేను. ఇది వచ్చేసి హెల్త్ ఫాసెట్ అనమాట. దీనికి వచ్చేసి థర్టీ ఇంచెస్ పెట్టుకోవాలా ఫ్లోరింగ్ నుంచి. ఫ్లోరింగ్ అయిపోతే కనుక ట్వంటీ టూ అట్లా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్లస్ ట్యాంక్ కూడా అంతే. ఇది వచ్చేసి షవర్ అనమాట. మనకి పైన షవర్ వస్తాయి కదా, దానికోసం అనమాట. ఫస్ట్ ఒక ఎల్బో తీసుకొని ఈ మూడిటికి ఆరున్నర వచ్చేటట్టు కొలత తీసుకోవాలా. పైన షవర్ ఉంటుంది కదా, దాని నుంచి ఈ బ్రాస్ ఎల్బోకి దీనికి మూడిటికి ఆరున్నర ఆరున్నర రావాలన్నమాట. ఎటు చూసినా ఆరున్నర రావాలా. అలా వస్తే wall mixer అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. లేదు మామూలు wall mixer అయితే ఏడున్నర ఏడు ఎనిమిది అట్లా వస్తాయి అనమాట. ఇది గ్లీజర్ పాయింట్ పైకి పోయినాయి ఇక్కడ ఉందన్నమాట. దీనిపైన కూడా బ్రాస్ ఎల్బోలు వేసి ఇది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లస్ ట్యాంక్, ఇక్కడ అవుట్ ఇన్ అనమాట. అది బయటికి బొక్క ఒకటి ఇచ్చినాం. ఇది గన్ను. ఇదే అనమాట వీడియో. నెక్స్ట్ వచ్చేసి బాత్రూంలో wall mixer అవి కొలతలు ఎంత పెట్టుకోవాలో చూపిస్తా, అది కూడా చేస్తాం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.